మన సీత నచ్చలేదంటండి. అమ్మాయి మరీ ఫాస్ట్ అని చెప్తున్నారండి వాళ్ళు.
నన్ను ఎందుకు నవ్వుతున్నావు కోతిలాగా?
అందరినీ వదిలేసి నన్నంటావంటే?
నువ్వు నవ్వకూడదు అంతే. అనలుగా రైట్ లేదు. ఫస్ట్ సారీ చెప్పు. అంత నీ మూలంగానే.
నీ తిక్క బాగా కుదిరిందిలేవే. అయినా నాకు తెలియగలుగుతాను, అందరూ నిన్ను చూసి పడి చచ్చిపోవాలా? ఆ కాడికి నీకు నువ్వేదో పెద్ద క్వీన్ విక్టోరియా అనుకుంటావు.
అవును, నేను క్వీన్ విక్టోరియానే. ఈ బ్యూటీని రిజెక్ట్ చేస్తారా? అసలు నన్ను సరిగా చూసాడా? Waste fellow.
Bad luck. నీ పెళ్లి ఓకే అయితే హ్యాపీగా బోట్ లో భద్రాచలం వెళ్ళొచ్చు అనుకున్నా.
పెళ్లి చేసుకుని వెళ్ళాలా? అమ్మా, నేను భద్రాచలం వెళ్తున్నాను, ఎవరైనా వస్తున్నారా?
ఏం మాట్లాడుతున్నావే? నీకన్నా పిచ్చి పట్టిందా?
వెళ్ళనీయండి, నువ్వు వెళ్ళిరావే. ఆ సీతారాములు చూస్తానన్నా నీ పెళ్లి తొందరగా అవుతుందేమో, వెళ్ళు.
అమ్మా, ఇది పెళ్లి కోసం కాదు, ఇది నా కోసం. ఒక్కదాన్నే. మీ అందరి సుత్తి గోల తప్పించుకోవడం కోసం నేను వెళ్తున్నాను, నా ఇష్టానుసారం. హ్యాపీగా ఫ్రీగా ఒక్కదాన్ని.
బాబు బాబు ఒకసారి ఎక్కనండి.
కుదరదని ఒకసారి చెప్పానా?
చింతామణి గారు ఒకసారి ఎక్కనండి.
కుదరదు. రేయ్, ఆ కుర్చీ.
హాయ్. అలాగే.
కెప్టెన్ గారు బాబు బాబు ఒకసారి ఎక్కనండి.
నమస్తే.
బాబు సార్ ఎక్కనండి.
రేయ్, ఇటు గోదావరిలో వేసేయ్. లెక్క రాసుకోండి సార్. 25 గోల్డ్.
బుల్లబ్బాయి నువ్వు చెప్పరాదు.
సంపకరా బాబు.
సార్ సార్ సార్, ఈ సార్ లాంచ్ ఎక్కేస్తాను, రిటర్న్ లో పేమెంట్ చేసేస్తానండి అయ్యా.
ఏంటి రిటర్న్ లోనా? ఈ జన్మలోనే? ఇప్పటికి 7 ట్రిప్పులు డబ్బులు ఇవ్వాలా నువ్వు?
బాబు బాబు సార్ మొత్తం బాకీ తీర్చేస్తాను బాబు. బాబు ఎక్కనండి అయ్యా.
ఇదిగో, నా మాట విని నీ చిలకతో నీ జాతకం చెప్పించుకో. నీకు లక్ష్మీ కటాక్షం ఉంటేనే లాంచ్ ఎక్కిస్తాను.
ఛాలెంజ్ గా చెప్పిస్తానండి అయ్యా.
దారిలో అడ్డం కట్టేస్తా.
పట్టుకోండి.
ఎర్రదే అబాబా మెయిన్ రోడ్ కుక్కలు సండేరా పడుకోనేరా కుక్క ఎలారా. ఇంగ్లీష్ పేట, దానవాయిపేట, లక్ష్మీపురం పేట, మంగళవారం పేట, రాజమండ్రిలో ప్రతి ఏదో కుక్కకి నా సంగతి తెలిసిపోయింది. ఏదో బతుకు ఏదో బతుకు చత్ మురగలేని కుక్క.
సంగతి తెలిసి ప్రాక్టీస్ ఏంట్రా? అది విని ఎలుకలు జడుచుకోవడం ఏంటి? మరి ఆడపిల్లలు లైన్ కట్టి లైన్ వేసడం ఏంట్రా? చత్ నీ వీళ్ళకి దూరంగా భద్రాచలం వెళ్ళిపోతే రాములను చూస్తే గొంతన్న వస్తుందేమో.
ఏంటి ఎర్రచొక్కం చూసారండి?
చూడలేదు చిన్న.
ఏం చెప్పిందిరా నీ చిలక?
నాకు పెద్ద నట్టం వచ్చి పడిపోతుందని చెప్పిందయ్యా.
నీదో జాతకం, మళ్ళీ దానికి నష్టం.
బాబు బాబు బాబు, ఆ నట్టం ఏదో తెలుసుకోవడాకన్నా నన్ను ఎక్కనేయండి అయ్యా.
రేయ్, నాకు సెంటిమెంట్ లేరు, కావాలంటే ఈయన్ని అడుగు.
బుల్లబ్బాయి నువ్వు చెప్పరాదు.
రే బుల్లెబ్బాయి, పొలం వచ్చిందిరా?
రాలేదండి.
నానమ్మా. రామ్మా రాజీ, రా రా రా, కూర్చోమ్మా. లక్ష్మీదేవిలా ఉన్నావు.
హాయ్ అక్క, బాగున్నావా? Yeah, I'm fine. ఎలా ఎంత ధైర్యం, సీతామహాలక్ష్మిని ముట్టుకుంటాడా? కాదు కాదు, ఎత్తుకుంటాడా? అయిపోయాడు, అయిపోయాడంతే.
గోదావరికే సార్.
పర్వాలేదు, వెళదాం పదమ్మా.
రాములోరిని చూడ్డానికైనా రారా, నీ బట్టలు కూడా సర్దేశాను.
ఊరుకో అమ్మమ్మ, అర్థం చేసుకోవే. ఎన్నిసార్లు చెప్పాలి నీకు నా వల్ల కాదని? తన పెళ్లి చూసి నేను ఏడుస్తూ కూర్చోవాలా? ఇక్కడి నుంచి వెళ్ళిపోతే కొంచెం మనశ్శాంతిగానే ఉంటుంది.
సరే అయితే
నీకైతే వెళ్ళటం తప్పదు, నేనెందుకు మధ్యలో ఎక్స్ట్రా లాగా. సరే ఉంటాను.
వేళకు సరిగ్గా తిండి తినరా, సరేనా?
నువ్వు మందులు కరెక్ట్గా వేసుకుంటే నేను కరెక్ట్గా తింటాను.
జాగ్రత్త జాగ్రత్త రోయ్.
నువ్వు జాగ్రత్త.
హే హే హే, నిన్నే, నువ్వు అక్కడ నన్ను నా పర్మిషన్ లేకుండా ఎందుకు ఎత్తుకున్నావు చెప్పు? Tell me.
నువ్వు ఆ చెక్క మీద డిస్కో చేస్తుంటే చూడలేక హెల్ప్ చేశాను అంతే.
హెల్పా? చెవులో పూలు కనపడుతున్నాయా? అమ్మాయి బాగుంది, ఓ పని అయిపోతుంది కదా అని అలా చేసావు. ఆవిడ ఎత్తుకుంటావా?
ఎత్తుకోను.
ఏమైనా నువ్వు చేసిన తప్పు. కింద పడతాను, గోదావరిలో పడతాను, నా ఇష్టం, నీకేం కష్టం?
అయితే ఇప్పుడు ఏం చేయాలి?
సారీ చెప్పు.
ఒరే రాముడు, అత్తయ్యతో ఒకసారి చెప్పి వెళ్ళరా, అది బాధపడుతుంది.
సరే, నీ గొడవ ఏంటి? సారీ చెప్తే హ్యాపీ ఫీల్ అవుతావా? Okay sorry.
Okay sorry, megastar అనుకుంటున్నా. Thank God ఇతను ఈ బోట్ ఎక్కట్లేదు.
ఏరా రాము, నీకేమైనా పిచ్చి పెట్టిందా? రానన్నమాట. ఏదో అది పెళ్లి చేసుకుంటుంది, ఆయన సెటిల్ చేశాడు. అంత మాత్రాన రాజీ పెళ్లికి నువ్వు రాకపోతే ఎట్లారా?
అత్తయ్య నాకు మూడ్ లేదు, బాధగా ఉంటుంది.
నాకు బాధగానే ఉందిరా. ఆ వస్తున్నా. అంత మాత్రాన బంధుత్వాలు తెంచుకుంటా ఉంటారా?
గోదావరి సూపర్ రూమ్ బాగుంది. టాయిలెట్ చూడండి, టాయిలెట్ కూడా నీట్ గా ఉంది. ఓకే మా, ఏమైనా ఫోన్లు వస్తే చెప్పు, ఇక్కడ సిగ్నల్ ఉండదట. ఓకే మా.
ఇల్లు పదరా.
కాసేపు లంగరెత్తేసి తెలుసా?
ఈ పుల్లమ్మ లేకుండా గోదావరి కదులుద్దేటి?
అవును, ఏంటి ఇంత ఆలస్యమైందేటి?
నీలాగా టింగిరంగా అంటూ వచ్చేటమనుకున్నావేటి?
చింతామణి గారు, నా సంగతి ఏం చేశారు బాబు? ఏదో ఒకటి చెప్పండి అయ్యా.
ఎన్నిసార్లు చెప్పాలరా, మనిషి కదా దిగా.
ఎక్కితే మరి గవర్నమెంట్ ఏదైనా నటం వచ్చి కూలిపోద్దా ఏటి? ఎక్కించండి.
ఎక్కేస్తానయ్యా.
సరే ఎక్కు, నువ్వు అనాలే కానీ ఎవరినైనా ఫ్రీగా ఎక్కించేస్తానే.
ఏయ్ బావా, ఏంటిది రానన్నావంట? పద బావా. ఇదిగో ఇలా చేస్తే నీ పెళ్లికి నేను కూడా రాని చెప్తున్నా. కమ్.
రాజీ, నన్ను వదిలే రాజీ.
అయితే నేను కూడా వచ్చేస్తా. అసలు పెళ్లి చేసుకొని పో. నిజంగా చెప్తున్నాను బావా.
సరే పద.
ఏంటి ఎర్రచొక్కం చూసారండి?
చూడలేదు బాబు.
నేను గోదావరి ఎక్కేస్తే దొరికిపోతే కుక్క చావు రోయ్, దొరకపోతే హీరో అయిపోతా. ఈ ఆడకుక్కలన్నిటికీ నేనే దిక్కు, నాయాలు చెప్పినట్టు పడుంటాయి.
ఒరే చిన్న, ఎర్రచొక్కాడు గోదావరికి వెళ్ళిపోతున్నాడు రా, లగెత్తు లగెత్తు.
ప్లీజ్ వదిలేనా, రాములను చూడటానికి వస్తున్నాను.
అమ్మో పిల్లన్నారా?
ఎవడరా నువ్వు?
నా పుట్టుకలు దింపేసి ఈ లాంచీ ఎక్కాడు, అందుకనే నేను ఎక్కాను. అమ్మా!
ఎరా టికెట్ లేదా?
లేదండి.
కెప్టెన్ చెప్పమంటావా?
వద్దండి.
చిల్లర ఎంత ఉందిరా?
ఒక్క రూపాయి ఉందండి. పొద్దున్న చుక్కు పొడిగా అమ్మాను.
రే నన్ను చూడకురా, కావాలంటే చెత్త కుప్పలోంచి ఒక ముడుచు ముక్క ఏరిస్తా.
ఇదేంట్రా?
నాది కాదండి.
తీరా తీ.
ఒక్క పావులే ఉందండి.
యావజ్జీవము అహర్నిశము విశ్వాసబద్ధుడనై మీ హితుడనై ప్రవర్తింతునని సర్వసామంత మహీపాల మండలాధిపతులు సమస్త ప్రజానీకములు విచ్చేసిన ఈ సభామధ్యమున శపథము గావించుతున్నాను. హితుడా.
NTR, sorry sorry master.
ఏ ఆటకు బతికిపోయారు, పండిరా పండి.
Thanks master, నీ రుణం ఉంచుకోలే, ఎప్పుడో ఒకప్పుడు తీర్చేసుకుంటా.
ఇవాళ పాల నష్టం.
అందరం గట్టిగా ఓసారి శ్రీరామ అందామా?
అయ్యో జాగ్రత్తమ్మా, రాముడు పడిపోయాడు కదమ్మా.
రాముడు పడిపోడు బాబు, మనమే పడి లేస్తూ ఉంటాం.
అక్క అక్క, తెరచుకున్న పడగలు ఇప్పుడు చూసావా అక్క?
నేను చూడలేదమ్మా.
చూడలేదా?
ఊరికే నుంచి సింగర్ తెచ్చేసొచ్చు కదరా.
కొన్ని రోజుల పాటైనా బాధ్యతల్ని, భయాల్ని, బిజినెస్ ని మర్చిపోయి భక్తిగా సీతారాముని తలుచుకుంటూ గోదావరి తల్లి ఒళ్ళు పాపికొండల్ని చూస్తూ హాయి.